KTV RK news కి స్వాగతం. రాష్ట్రంలోని అన్ని ప్రైవేట్ రంగ సంస్థల్లో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రిజర్వేషన్ అమలు చేయాలని సోషలిస్ట్ కూటమి రాష్ట్ర అధ్యక్షుడు గోరింత అప్పలరాజు డిమాండ్ చేశారు. సోమవారం ఈ అంశంపై అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో సమావేశం నిర్వహించారు. సమావేశంలో పాల్గొన్న అప్పలరాజు మీడియాతో మాట్లాడుతూ ఈ విషయంలో అన్ని రాజకీయ పార్టీలు తమతో మమేకం కావాలన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ ఈ విషయంలో ప్రత్యేక చొరవ తీసుకుని ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కల్పించాలని ఆయన కోరారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని తూచా తప్పకుండా పాటించాలని ఆయన డిమాండ్ చేశారు. అందరికీ సమానత్వం, సమాన అవకాశాలు కావాలన్నారు. దళిత నాయకుడు బోయిలపల్లి కరుణాకర్ మాట్లాడుతూ ప్రతి సంస్థ ప్రైవేట్ రంగంలోకి వెళ్లిపోతున్న నేపథ్యంలో ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ అవసరం ఉందన్నారు. ప్రతి ఒక్కరూ ఉద్యమకారుడిగా తయారై ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ సాధించాలని అన్నారు. దేశవ్యాప్తంగా దీనికోసం మందకృష్ణ మాదిగ సారథ్యం వహించాలన్నారు. హ్యూమన్ రైట్స్ ఎస్సీ సెల్ నాయకురాలు కండవిల్లి లక్ష్మి మాట్లాడుతూ ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కోసం తప్పనిసరిగా పోరాటం జరుగుతుందని గోరింత అప్పలరాజు నాయకత్వంలో ఈ రోజు జరిగిన సమావేశంలో ఈ అంశంపై చర్చించామని తెలిపారు. ప్రైవేట్ విద్యా సంస్థల్లో అధిక ఫీజులపై దృష్టి పెట్టాలన్నారు. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా నిరుద్యోగులకు కూటమి ప్రభుత్వం రుణాలు ఇప్పించి అభివృద్ధిలోకి తీసుకురావాలని కోరారు. అలాగే బీసీ మైనార్టీ నిరుద్యోగులకు న్యాయం చేయాలన్నారు. సోషలిస్ట్ కూటమి రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎస్కే జానీ మాట్లాడుతూ ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కోసం పెద్ద ఎత్తున చేయడం ద్వారా సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లామని అన్నారు. ఎస్సీ నాయకులు Dondapati Raju, D Durga, CH Lakshmi, BJP నాయకుడు ఏ రామచంద్రరావు, కెర్ల లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
చేయదలిచింది ఏంటంటే మెరిట్ స్టూడెంట్లే తీసుకుంటాడు. అంటే వాళ్ళ బంధువుల్ని, వాళ్ళ యొక్క తెలిసిన వాళ్ళని వాళ్ళే తీసుకుంటాడు. స్కూల్లో చదువుకున్న అందరికీ కూడా ఒక విధంగా మెరిట్ ఉంటుంది. కానీ ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి మన SC, ST, BC, minority and బడుగు బలహీన వర్గాలకు ఏ విధంగా ఉంటే కూడా ఆధిపత్యం ఉండదు. కానీ వాళ్ళని వీళ్ళతో సమానంగా పోటీ పెట్టాలంటే ప్రైవేట్ స్కూల్లో చదివినటువంటి వారు, కార్పొరేట్ స్కూల్లో చదివినటువంటి వారు అందరూ కూడా మంచి మెరిట్లో ఉండి ఆ యొక్క ప్రైవేట్ సంస్థల్లో మంచి మంచి ఉద్యోగాలు సంపాదించి ఆ విధంగా మన బడుగు బలహీన వర్గాలు దోచుకుంటారు. అయితే దీంట్లో ముఖ్యమైన ఉద్దేశం ఏంటి? ఆ ఫ్యాక్టరీ పెట్టినటువంటి వారు గవర్నమెంట్ ద్వారా నీరు, విద్యుత్తు, భూమిని సబ్సిడీ కోటాలో తీసుకుంటున్నాడు. కానీ అదే విధిగా ఎస్సీలకు కూడా ఎంతో కొంత న్యాయం చేయాలని, అదే విధిగా బీసీలకి, మైనారిటీలకి ఈ విధమైనటువంటి అందరికీ కూడా సమన్యాయం కల్పించాలని కోరుతూ ఈ యొక్క ఉద్యమం ఇంతటితో ఆగకుండా విజయవాడ, తదితర విశాఖపట్నం తదితర కార్పొరేషన్లో కూడా మేము మొదలు పెడతామని చెప్పి తెలియజేస్తూ.
దాని మీద ప్రెస్ మీట్ ఇవ్వడానికి ప్రేమతో ఇక్కడికి ఆహ్వానించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు గోరింత అప్పలరాజు గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే సోషలిస్ట్ కూటమి నేత జాతీయ అధ్యక్షులు జయబాబు అన్నయ్య గారు ఇది తన భుజాల పైన వేసుకొని చాలా గట్స్తో ముందుకు వెళుతూ ప్రతి దిక్కున కూడా ఇలాంటి ఉద్యమాలు చేయడం చాలా నిజంగా వెనకబడిన కులాలకు చాలా ఉత్తేజం కలిగిస్తున్నారని జయబాబు అన్నయ్య గారికి నేను మనవి చేసుకుంటున్నాను. ఆయన మన మధ్యలో లేనప్పటికీ మొన్న విజయవాడ క్లబ్లో ప్రెస్ మీట్ కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు నన్ను ప్రత్యేకంగా ఆహ్వానిస్తే అక్కడికి వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసేది ఏమిటంటే, వెనకబడిన కులాలకు, మేము ఎస్సీ కమ్యూనిటీ కులాలకు ప్రత్యేకంగా చదువుకుంటున్న అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ సీట్లు ఉచితంగా చదువు చెప్పిస్తారని చంద్రబాబు గారు మాట ఇవ్వడం జరిగింది. అది ఖచ్చితంగా నెరవేరుస్తారని మాకు ఆశ కూడా ఉంది, నెరవేరుస్తారని అనుకుంటున్నామండి. అలాగే ఎస్సీ కార్పొరేషన్ గత ప్రభుత్వంలో ఎస్సీలకు చాలా అన్యాయం అయితే జరిగింది. ఈ ప్రభుత్వంలో ఎస్సీ కార్పొరేషన్లో పెట్టుకుంటున్నటువంటి చాలా మంది యువత నిరుద్యోగుల వృత్తితో నిజంగా చాలా నిరాశ చెంది చాలా ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉంటుందండి. ఎస్సీ కమ్యూనిటీ, ముఖ్యంగా ఎస్సీ, బీసీ, మైనార్టీలు ఎవరైనా సరే మాకు ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని ఆశతోనే చంద్రబాబు గారికి పట్టం కట్టడం జరిగింది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సభ్యులందరూ కలిసి రాబోయే రోజుల్లో ఎవరైతే వెనకబడిన కులాలు ఉన్నారో వారందరికీ కూడా న్యాయం చేకూర్చాలని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ గొప్ప అవకాశం నాకు కల్పించినటువంటి ముఖ్యంగా ఇక్కడ ఉన్న
రిజర్వేషన్ అనేది చిన్న విషయం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరి మనసులో కూడా ఇదే భావన, కానీ ఎవరు బయట రారు. కానీ విప్లవం అనేది ఒకరితో స్టార్ట్ అవుతుంది, అది లక్షలాది మందికి నాంది పలుకుతుంది. ఎందుకంటే నేను చూసిన తక్కువ సమయంలో 30 సంవత్సరాల నుంచి కృష్ణమాదిగ గారు ఎస్సీ వర్గీకరణ స్టార్ట్ చేశారు. అప్పుడు ఎంతోమంది కాదు, ఈదుమూడి గ్రామంలోనే కేవలం 10 మంది, కానీ 8 లక్షల మంది దేశవ్యాప్తంగా ఇది ఫేమస్.
ఇప్పుడు ప్రైవేట్ రంగ రిజర్వేషన్ అంటే ఇది మనకే కాదు, ప్రతి ఒక్కరికి కూడా కావాల్సింది. ఎందుకంటే ఇప్పుడు కార్పొరేట్ సంస్థలు వచ్చాక కులవృత్తులు కానీ ఏ సంస్థ వచ్చినా సరే రిజర్వేషన్ లేకుండా వాళ్ళు సొంతంగా పెట్టుకొని మేమే సంపాదించాం, మేమే ఉండాలి బడా దొంగగా అనుకుంటారు. కానీ దాని వెనకాల ఉన్న సంపద అంటే ఎక్కడే మందే. ఒక విద్యుత్ కానీ, ఒక నీరు కానీ, భూమి కానీ ఏదైనా సబ్సిడీ తీసుకొని గవర్నమెంట్ లోన్ తీసుకొని బ్యాంక్ తీసుకొని సంపాదించారు. కానీ రిజర్వేషన్ తీసేంత కారణం ఏంటంటే ఇది ప్రైవేట్ సంస్థ. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ప్రైవేట్ సంస్థ రిజర్వేషన్ లేదు. ప్రైవేట్ రిజర్వేషన్ లేదు కారణం ఎందుకు ఎక్కడిది, ఈ డబ్బు ఎక్కడిది, మనదే. కానీ ఏంటంటే ఇది అందరూ కూడా ఇంకా స్పందించి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ముందుకు లాగాలంటే మంచి నాయకత్వం కావాలి. ఆ నాయకత్వ లక్షణాలు అంటే ఒకప్పుడు కాన్షీరామ్ గారు ఉండేవారు, ఆయన చనిపోయారు. కానీ ఈ రోజు కృష్ణమాదిగ గారు ఉన్నారు. ఆయన మళ్ళీ పట్టుకుంటే దేశవ్యాప్తంగా మళ్ళీ మన ప్రైవేట్ రిజర్వేషన్ కూడా సాధిస్తారని చెప్పి నాకు నమ్మకం ఉంది.
10 మంది పెంచుకుంటూ మనం ముందుకు వెళ్తేనే ఈ రిజర్వేషన్ చట్టాన్ని మనం సాధించగలుగుతామని. నమస్తే.